శకుని గురించి క్లుప్తంగా కొన్ని గ్రంథాల దేశపు రాజైన సుభలుడికి పుత్రుడు గాంధారికి గాంధారి భక్తురాలు గాంధారి భక్తికి మెచ్చి శివుడు వంద పుత్రుల వరాన్నిస్తాడు ఆ విషయము తెలుసుకున్న ధృతరాష్ట్రుడు గాంధారిని వివాహము చేసుకోవాలని తన మనసులోని మాట భీష్మ పితామోహల వారికి తెలియచేస్తారు ధృతరాష్ట్రుడి కోరిక మేరకు గాంధారిని ఇచ్చి వివాహం జరిపించాలని తన విన్నపాన్ని సుభలుడికి పంపిస్తాడు భీష్మ పితామహుడి విన్నపాన్ని తిరస్కరిస్తే గాంధార రాజ్యం ఆక్రమణకు గురవుతుందని గ్రహించి అయిష్టంగానే గాంధారి ధృతరాష్ట్ర వివాహము జరిపిస్తారు వివాహానంతరం సుభలుడిని అతడి బంధువులని చెరసాలలో ఖైదీలుగా ఉంచుతారు అంధుడైన ధృతరాష్ట్రుణ్ణి అల్లుడిగా మొదట అంగీకరించడానికి నిరాకరించారని అది అవమానంగా భావించి కోపాగ్నితో రగిలిపోయి భీష్మపితామహులవారు శుభలుడిని అతడి వంశీయులని చెరసలలో బంధించారని కొన్ని గ్రంథాలు చెబితే గాంధారి కుజదోషము గల కన్యాని ఆ దోష నివారణకి తొలత గాంధారి వివాహము మేకతో జరిపించారని అనంతరము ఇచ్చి వివాహం చేశారని ఆ విషయము భీష్మ పితామహుల మధ్య గోప్యంగా ఉంచారని ఆ రహస్యాన్ని తెలుసుకున్న భీష్మ పితామహుడు అవమానంగా భావించి కోపాగ్నితో రగిలిపోయి సుభలుడిని అతడి వంశీయులని కారాగారంలో ఖైదీలుగా ఉంచారని కొన్ని గ్రంథాలు చెబుతాయి కారణం ఏదైనప్పటికీనో సుభలుడు అతడి వంశీయులు చెరసాలలో బందీలుగా ఉన్న మాట వాస్తవం సత్యం చెరసాలలో ఉన్న ఖైదీలకి ప్రతినిత్యము కేవలము తల పిడికెడు భోజనము మాత్రమే ఇచ్చేవారు ఆ భోజనము వారికి సరిపోదని ఆకలి చావులు అనివార్యమని గ్రహించి వారందరిలోకెళ్ళ తెలివిగలవాడు శకుని అని శకుని ఎలాగైనా బ్రతికించుకోవాలని ఆ ఖైదీలు ఆ పిడికెడు భోజనాన్ని త్యాగము చేసి శకు ఇస్తారు చెరసాల నుండి శవము రూపములో రోజుకొక ఖైదీ విముక్తి పొందుతుంటాడు చెరసాలలో కేవలము ఇద్దరు మాత్రమే మిగులుతారు చివరిగా సుభలుడు షాఖోని బలహీనుడై ఈ చేతకాని స్థితిలో ఉన్న సుభలుడు శకుని దగ్గరగా పిలుచుకొని తన ఒంట్లోని బలాన్నంతా అరికాలిలో కూడబెట్టుకొని శకుని మోకాలుపై గట్టిగా తంతాడు కారుతున్న కన్నీరు నాపుకొని తన దుఃఖాన్ని దిగమింగుతూ ఎందుకు నానా ఇలా అని ప్రశ్నిస్తాడు షాఖోని आ प्रश्न के बदलू